Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గ కొండాపురం మండలం సాయిపేట గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రజల వద్ద నుండి పలు అర్జీలు స్వీకరించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఎన్నో సమస్యలు తమ దృష్టికి వచ్చాయని, సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి వారికి న్యాయం చేసే విధంగా కృషి చేస్తామన్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో మా CMD news chairman Madhubabu face to face.
చేసి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఈ రోజు ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం సాయిపేటలో ప్రజా దర్బార్ కార్యక్రమం ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఈ రోజు ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన ఎన్నో కార్యక్రమాలు, అంటే ఎలక్షన్ ముందు ఎన్నో ఆయన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అలాగే ఆరోగ్య రథాలు, అలాగే అన్నదాన క్యాంటీన్లు, అలాగే మెడికల్ క్యాంపులు ఎన్నో ఏర్పాటు చేసి ఈరోజు ఎన్నికల్లో ఆయన భారీ మెజార్టీతో గెలిచి ఈ రోజు సాయిపేటలో ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు సాయిపేట ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజు మీ పట్ల ఏ ఏ సమస్యలు వచ్చాయి?
ఈరోజు ముఖ్యంగా నా దగ్గరకు వచ్చిన ల్యాండ్ సమస్యలు కొన్ని వచ్చాయి. అలాగే ఊరు సమస్యలు, మన సామాజిక ఆమె సోషల్ వర్కర్ ఒక ఆవిడ మొత్తం ఊరు సమస్యలనే రాసుకొని వచ్చారు మన దగ్గరికి. ముఖ్యంగా శ్మశానాలు కావాలని చెప్పి, అలాగే నీళ్ల సమస్య, చెరువు ఉంది కానీ ఆ చెరువుకి పూర్తిగా నీళ్లు రావటం లేదు, మధ్యలో పూడికి తీయాల్సిన పరిస్థితి. అలాగే మన ఫీల్డ్ అసిస్టెంట్ వర్క్స్ గురించి, వర్క్స్ సరిగా జరగట్లేదని చెప్పి ఆ ఫీల్డ్ అసిస్టెంట్ కూడా మనం చెప్పడం జరిగింది. ఎక్కువగా మనం కొన్ని పింఛన్ రిక్వెస్ట్లు కొన్ని రావడం జరిగింది. అవి ఓవరాల్గా ఆ లిస్ట్ అంతా కూడా మనం సీసీ రోడ్ల గురించి కానీ అవన్నీ, సీసీ రోడ్లు ఏమైపోయిందంటే ఇప్పుడు ఈ రోజు దాదాపుగా మండలానికి ఒక 3 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర మనకు వర్క్ స్టార్ట్ చేయబోతున్నాం. ఇందాక చెప్పినట్టుగా 70 కోట్లతోటి 70 కోట్ల వర్క్ స్టార్ట్ చేయబోతున్నాం మనం ఓవరాల్గా కూడా మనం.
ఇప్పుడు గత 4-5 సంవత్సరాలుగా ఇక్కడ పంటలు సరిగా లేవు. పంటలు నీళ్లున్నా కూడా పంటలు పండే పరిస్థితి లేదు. అలాగే నీరు రావటం కూడా సోమశిల దగ్గర నుంచి నీరు వచ్చే అవకాశం ఉంది. ఎట్లా రాళ్ళపాడు ప్రాజెక్టుకు వచ్చి రాళ్ళపాడు ప్రాజెక్టు నుంచి సాయిపేటకు వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ వచ్చిన అవి డ్రింకింగ్ వాటర్ తాగునీటి కోసమే వాడుతున్నారు. కానీ పొలాలు పండేదానికి నీటి సౌకర్యం కరెక్ట్గా లేదు. దీనిపై మీరు ఏమైనా ప్రత్యేక దృష్టి సారిస్తారు?
ఒకటి, ఈ రోజున సోమశిల డ్యాంలో దాదాపుగా 50 టీఎంసీల పైన నీళ్లు ఉన్నాయి. కొంత ఒక 700 క్యూసెక్లు వదిలేరు, ఇప్పుడు తాగునీరు కోసం వదిలేరు. అవి రాళ్ళపాడు దాకా వెళ్ళేదానికి ఇరిగేషన్ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. కొంత వీడ్ రిమూవల్ చేయాల్సిన అవసరం ఉంది. పూడికలు తీయకపోతే సరిగా నీళ్లు వెళ్ళట్లేదు.
ఇంకొకటి మీరు అడిగిన దానికి రాళ్లపాడు ప్రాజెక్టులో కూడా నాగేశ్వరరావు గారు కూడా, ఇంటూ నాగేశ్వరరావు గారితో కూడా మీ ఇద్దరం కూడా చాలాసార్లు మాట్లాడుకోవడం జరిగింది, కందుకూరు ఎమ్మెల్యే. సో మా ప్లాన్ ఏంటి, మా ఇద్దరు ప్లాన్ ఏంటంటే ఆ మధ్యలో షీట్ ఉంది ఒకటి, మధ్యలో రాక్ ఒకటి తగులుతా ఉంది. సో దాన్ని రిమూవ్ చేయడానికి అని చెప్పి ఒక ప్రాజెక్ట్ ఉంది, కాంట్రాక్ట్, అది పెద్ద ప్రాజెక్ట్. అది చేస్తే తప్పితే, అది రిమూవ్ చేస్తే తప్పితే రాళ్లపాడుకి పూర్తిగా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. సో అది ఏదో ఒకటి చేయాలి. తర్వాత సోమశిల కెనాల్ వైడనింగ్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అది కూడా ఇంకా కన్సిడర్ చేయాలి, అది కూడా చేయాలి. ఇవన్నీ చేస్తే కనీసం మనకు రావాల్సిన నీళ్ళన్నా ఏదైతే నీళ్లు అక్కడ వదులుతున్నారో, మనకి ఏ నీళ్ళు అయితే కోటా ఇస్తున్నారో 1 TMC పైన రాళ్లపాడు అనుకుంటా, 1.6 ఎంత రావాలి వాళ్ళకి, రాళ్లపాడు వాళ్ళకి. సో ఆ TMC నీళ్లు కెపాసిటీ వచ్చేదానికి కూడా మనకు అవకాశం. అంటే నేనేమంటున్నానంటే ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే కరెంట్ డ్యామ్ ఉంది, మనకి ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి అది కూడా మనకు పూర్తిగా 100% మనకు ఉపయోగపడటం లేదు. సో అది ఒకటి అబ్జర్వ్ చేశాను నేను, అది ఇమీడియట్గా దాని మీద మనం రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే సోమశిల హై కెనాల్ వచ్చి మనకు గుండెమడకల రిజర్వాయర్ నిండి ఇంకొన్ని రిజర్వాయర్లు నిండితే తప్పితే అటు సైడ్ వాటర్ వచ్చే పరిస్థితి లేదు. గండిపాళెం రిజర్వాయర్ని పూర్తిగా గాలికి వదిలేశారు. కనీసం ఆడ ఒక మనిషికి జీతం ఇచ్చి లేని పరిస్థితి, ఏమి బడ్జెటే లేదు దానికి. ఆడున్న నీళ్లు కూడా దాన్ని పూర్తిగా మెయింటెనెన్స్ తుప్పు పట్టిపోయినాయి, ఆ గేట్లు కూడా తుప్పు పట్టిపోయిన పరిస్థితి. వాటి మీద కూడా వర్క్ చేస్తా ఉన్నాం. అలాగే వెలుగొండ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ కావాలి. వెలుగొండ ప్రాజెక్టు ఇందాక చెప్పినట్టుగా ప్రకాశం జిల్లా నాయకులు కూడా ముందుకు వస్తున్నారు. వాళ్ళు మనం కూర్చొని వెళ్ళి కలిసి అసలు ఏం జరిగింది, ఎక్కడ ఎక్కడ ఆగుంది పని, బాబు గారు ఎంత బడ్జెట్ దీనికి ఇవ్వబోతున్నారు అనేది చూసుకొని దాన్ని బట్టి మనం ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఎలక్షన్లకు ముందు మీరు చెప్పినట్లు యువతకి ఏదైతే నేను ఎలక్షన్లో గెలిచిన తర్వాత యువతకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, మంచి ఇండస్ట్రీస్ తీసుకొస్తాను ఉదయగిరి నియోజకవర్గం, ఎలా చూస్తారు దాన్ని?
అదే దానికే కదా ఆయన అడిగారు కదా, అమెరికాకి వెళ్ళి 20 రోజులు ఇన్వెస్టర్లను కలిస్తే 20 రోజులు కూర్చున్నారు అమెరికాలో అన్నారు. సో ఎక్కడికో చోట గెలగాలి, ఇన్వెస్టర్లు కలవాలి, బయట తిరగాలి, వాళ్ళతో మాట్లాడి కన్విన్స్ చేసి ఇండస్ట్రీస్ తీసుకురావాలి ఇక్కడికి. ఇండస్ట్రీస్ ఒకటి. ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది స్మాల్ బిజినెస్లు. స్మాల్ బిజినెస్లు ఎక్కువ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. స్మాల్ బిజినెస్లు ఎక్కువ పెంచుకుంటే ఇప్పుడు ఏమవుతుందంటే సాయిపేట లాంటి చోట ఒక 4-5 స్మాల్ బిజినెస్లు కానీ ఉంటే ఆ వచ్చే డబ్బులు 20,000 15,000 జీతం వస్తే వాటిలో ఖర్చు చాలా తగ్గుతుంది వాళ్ళకి. సో డబ్బులు సరిపోయే పరిస్థితి లేదు. మళ్ళీ వాళ్ళు వింజమూరుకి ఎక్కడికో ట్రావెల్ చేయాలంటే ఒక ఇండస్ట్రీకి మళ్ళీ ఆ డబ్బు సరిపోని పరిస్థితి. అందుకని స్మాల్ బిజినెస్లు ఎక్కువ ఎంటర్టైన్ చేయాలి. ఇక్కడ అవకాశం కూడా ఉంది, ఫండ్స్ కూడా వస్తున్నాయి దానికి స్మాల్ బిజినెస్లకి. అలాగే ఇంకొక 2-3 ఇండస్ట్రీస్ ప్రపోజల్స్ నడుస్తా ఉన్నాయి ఇప్పుడు, కొద్ది క్లారిటీ వచ్చిన తర్వాత మాట్లాడతాను వాటి గురించి. అలాగే మన యువతను కూడా దాదాపుగా 90,000 కుటుంబాల్లో ప్రతి ఇంటికి కూడా ఒక ఉద్యోగం కావాలి. ప్రతి ఇంట్లో కూడా ఒక డిగ్రీ చదివినోడో లేకపోతే ఇంటర్మీడియట్ చదివినోడో పిల్లోడో ఎవరో ఒకరు ఉన్నారు, అమ్మాయి ఎవరో ఒకరు ఉన్నారు. సో వాళ్ళకి ఉద్యోగం కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. స్లోగా వాటి మీద ఏంటంటే అప్స్కిల్లింగ్ ఒకటి చేయాలి. మనకు ఎడ్యుకేషన్ కూడా క్వాలిటీ పెరగాలి, అప్స్కిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న యువత కూడా దాదాపుగా ఈ 90,000 కుటుంబాల్లో నేను చెప్పిన యువత కూడా అందరు ఇక్కడ చదువుకున్న వాళ్ళే. ఇక్కడ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, ఇక్కడ హై స్కూల్కి వెళ్ళిన వాళ్ళు, లేదంటే ఇక్కడ డిగ్రీ, లేకపోతే బయట కొంతమంది బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ కొంత అప్స్కిల్లింగ్ చేసి బయట మార్కెట్లో వాళ్ళని మార్కెట్ చేసే విధంగా మార్కెట్ చేసుకోగలిగిన శక్తి వాళ్ళకి ఉంది. ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది, ప్రయత్నం చేస్తాం.
సార్, ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఫ్లోరిన్ సమస్య ఎక్కువ ఉంది, కిడ్నీ బాధితులు కూడా చాలా మంది ఉన్నారు. దీని మీద ప్రత్యేకంగా మీరు ఏమైనా దృష్టి సారిస్తారు?
ఓకే, ఒకటి మన సైంటిఫిక్గా స్టడీ ఏంటంటే ఇక్కడ కేవలం ఫ్లోరైడ్ సమస్య వల్లే కిడ్నీలు పోవట్లేదు.
Over usage of steroids, over usage of pain killers, ఒక రెగ్యులేటరీ అనేది లేకుండా రెగ్యులేట్ చేయకుండా వాటిని డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయడం, పాపం వీళ్ళకి తెలియక ఎట్లా పడితే అట్లా మెడిసిన్స్ విపరీతంగా వాడేసి దానివల్ల కూడా కిడ్నీలు ఇంపాక్ట్ అవుతా ఉన్నాయి. ఎందుకంటే మేము అబ్జర్వ్ చేసింది ఫ్లోరైడ్ సమస్యలు ఎక్కువ మెన్కు వస్తున్నాయి, ఈ కిడ్నీ సమస్యలన్నీ ఎక్కువ మెన్కు ఉన్నాయి, ఉమెన్ తక్కువ ఉన్నారు. ఫ్లోరైడ్ సమస్య లేని చోట కూడా కిడ్నీ సమస్యలు వస్తున్నాయి. సో అవి అబ్జర్వ్ చేసి చూస్తే, ఆ ప్యాటర్న్ కానీ అబ్జర్వ్ చేసి చూస్తే ఇది ఫ్లోరైడ్ వల్ల కాదు కిడ్నీ సమస్యలు, మనం అడ్రస్ చేయాల్సిన ఇంకా ఎక్కువ ఉన్నాయి. అసలు రూట్ లెవెల్ నుంచి మనం అడ్రస్ చేయాలి దీన్ని. హెల్త్ కేర్ సమస్యని టెస్టింగ్ లేదు ఇక్కడ, ప్రివెంటివ్ టెస్టింగ్ లేదు. అందుకనే మనం ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం పెట్టినప్పుడు 29,000 మంది పేషెంట్స్ని 29,000 మందిని టెస్ట్ చేయగలిగామంటే, అంటే వాళ్ళు ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలి ఇప్పటివరకు లైఫ్లో. కొంతమంది అయితే అసలు లైఫ్లో టెస్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో టెస్టింగ్ మెకానిజం పెరగాలనేది నా ఇది. తర్వాత ఆ విధంగా కూడా నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది దాని గురించి. ముందుగా టెస్టింగ్ మెకానిజం పెంచి వాళ్ళ హెల్త్ కేర్ కాస్ట్ తగ్గించాలి. అప్పుడు ఆటోమేటిక్గా కిడ్నీ సమస్యలు కానీ ఏమైనా కూడా, కిడ్నీ సమస్య ఒక్కసారి రాదు మనిషికి. ఎప్పుడైనా కూడా కిడ్నీ సమస్య సడన్గా ఒకసారి కిడ్నీ, రెండు కిడ్నీలు ఏం ఫెయిల్ కావు, దానికి సిగ్నల్స్ వస్తూ ఉంటాయి, క్రియాటిన్ లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఉండాలి. సో చెక్ చేసుకున్నప్పుడు స్లోగా దాన్ని అడ్రస్ చేసుకుంటూ రావాలి. ఆ టెస్టింగ్ మెకానిజం లేదు ఇక్కడ. సో మనం అంటే అవేర్నెస్ తీసుకురావట్లేదు, వాళ్ళకి తెలియదు పాపం. మరి మనం వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే ఈ కిడ్నీ సమస్య బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు అనేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. అర్థమయ్యేటట్టు మనం చెప్పాలి, అది అవేర్నెస్ తీసుకురావాలి. వాటి మీద మనం ప్రత్యేక శ్రద్ధ పెట్టి హెల్త్ కేర్ సమస్యని రూట్ లెవెల్ నుంచి మనం అడ్రస్ చేయడం జరుగుతుంది.
ఉదయగిరి కోటకు ఒక చరిత్ర ఉంది. మీ టైంలో ఆ కోటకి ఏమైనా అంటే ఒక టూరిజం ప్లేస్ డెవలప్మెంట్గా తీర్చిదిద్దే అవకాశం ఉంది?
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు మారారు ఇక్కడ, ఎంతోమంది నాయకత్వం వచ్చింది. టూరిజం టూరిజం, సాగునీరు తాగునీరు, టూరిజం టూరిజం, సాగునీరు తాగునీరు, ఇది మాట్లాడుతూనే ఉన్నారు. 75 ఏళ్ళు అయింది ఇండిపెండెన్స్ వచ్చి, కానీ 40 ఏళ్ళ నుంచి చేసుకున్నా కూడా మాట్లాడుతూనే ఉన్నారు కంటిన్యూగా. ఒక్క స్టెప్ కూడా ముందుకు పడలేదు. మీరే చూశారు, ఎక్కడైనా పడిందా ఒక స్టెప్ అన్న ముందు పడిందా? ఎక్కడా లేదు. సో డెఫినెట్గా వాటి మీద ఫోకస్ చేయబోతున్నాం. ఇమీడియట్గా మనం రాగానే మన బడ్జెట్ దీని వెనకాల పడి 9 కోట్లతోటే ఇప్పుడు 4 కోట్ల వర్క్ జరుగుతుంది, మిగతా 5 కోట్లతోటి బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ ఒకటి ఉదయగిరిలో స్టార్ట్ చేయబోతున్నాం. అది మొదలవుతుంది. అది అయిన తర్వాత అక్కడ ఉన్న టెంపుల్స్, నాకు చెప్పినట్టుగా నేను 365 గుళ్ళు ఉన్నాయని ఆ గుళ్ళు గురించి కూడా ఆలోచన చేసి ఆ టూరిజం డెఫినెట్గా మనం ఉదయగిరి కోటని డెవలప్ చేయొచ్చు. నిన్న ఆ వర్క్షాప్లో నేను అక్కడ కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు దాన్ని ఇమీడియట్గా నోటీస్ చేసి విపిఆర్ గారు కూడా చేత కూడా ఒక మాట చెప్పించి దాని గురించి ఒక డిపిఆర్ రెడీ చేసి మనం ఏం ప్రపోజల్ చేయాలి, టూరిజం మనం ఉదయగిరిలో ఏం చేస్తే బాగుంటుందని ఒక డిపిఆర్ కూడా నేను ఆర్డీఓ పిలిచి చెప్పారు, ఆర్డీఓ గారికి చెప్పారు. దాని మీద వర్క్ చేయడం జరుగుతుంది. మనం ఆ డిపిఆర్ రెడీ అయిన తర్వాత కొంత వర్క్ ప్రోగ్రెస్ అవుతుంది. కేవలం ఉదయగిరి కోట ఒకటే కాదు, మన వెంగమాంబ తల్లి గుడి కూడా అంతకుముందు అనేవాళ్ళు తిరణాలప్పుడు లక్షల మంది వస్తారని చెప్పి, స్వయంగా లక్షల మంది వస్తారా లేదా తెలుసుకోవడానికి నేను జనాల్లోకి వెళ్ళిపోయా. నేను ఎవరు చెప్పలేదు, నేను ప్రోగ్రామ్ ఉందని కూడా ఎవరికి చెప్పలేదు. మామూలుగా తిరిగా రోడ్ల మీద తిరిగాను. వెళ్ళి రోడ్ల మీద తిరుగుతున్నప్పుడే తను పరిచయం అయింది. వాళ్ళ ఇంటి దగ్గర తను అక్కడ ఉన్నది. నేను మామూలుగా క్యాజువల్గా వెళ్తా ఉన్నప్పుడు తన పేరు కూడా వెంగమాంబ, మన టీంలో వర్క్ చేస్తున్నారు తను ఆవిడ. ఇట్లాగా యూత్ ఎంతో మంది కూడా మనకు ముందుకు వస్తా ఉన్నారు. మేము సహాయం చేస్తాం, ఏదో కొంత మేము కూడా మీలో పార్ట్ అవుతాం, హెల్ప్ చేస్తాం అని చెప్పి తిరిగినప్పుడు నాకు అర్థమైంది నిజంగానే వచ్చారు. ఆ రోజు నేనున్న రోజు 1,00,000 మంది పైగా డెఫినెట్గా ఉన్నారు. సో దానికి కెపాసిటీ ఉంది. వెంగమాంబ గుడి ఒకటి డెవలప్ చేయాలి, అలాగే సిద్ధేశ్వరం గుడి ఒకటి, ఈ రెండు టెంపుల్స్ని మనం టూరిజం డెవలప్ చేయాలన్న దీని ప్లాన్తో ముందుకెళ్తాం.
అలాగే ఉదయగిరి నియోజకవర్గంలోని యువతకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, అలాగే కిడ్నీ బాధితుల పట్ల ప్రత్యేక దృష్టి సారించి వారి సమస్యలన్నీ క్లియర్ చేస్తామని చెప్పేసి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, Saipeta నుండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.